Alluri జిల్లా చింతూరు దగ్గర యాత్రికులతో వెళుతున్న ట్రావెల్ బస్సు అదుపు తప్పి లోయలో పడింది. ఈ ప్రమాదంలో 9 మంది మరణించారు, 23 మంది గాయపడ్డారు. మృతుల్లో 5 మహిళలున్నారు. గాయపడిన వారిలో 5గురికి తీవ్ర గాయాలు కావడంతో భద్రాచలం ఆసుపత్రికి తరలించారు. ఈ 5గురిలో 4గురి పరిస్థితి విషమంగా ఉంది. బాధితులంతా చిత్తూరుకు చెందిన వారుగా గుర్తించారు. ఇక ప్రమాదం జరిగిన ప్రాంతం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు నుండి ఈ మారేడుమిల్లి వెళ్లే ఘాట్ రోడ్లోని చూస్తే బస్సు ప్రమాదం జరిగింది. ఘోర బస్సు ప్రమాదంలో చూసినట్లయితే ఇక్కడ ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించిన బస్సు ఇది ఏవిఆర్ ట్రావెల్స్ అని చెప్పి ఇది చిత్తూరు జిల్లా సంబంధించిన బస్సు. ఇక్కడ తీర్థయాత్రల కోసం వీళ్ళంతా కూడా ఆ వివిధ యాత్రలకన్నీ వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ ఘాట్ రోడ్లో చూస్తే ఇక్కడ ఈ బస్సు AP 39 UM 6543 అని చెప్పేసి ఈ బస్సు నెంబరు సంబంధించిన ఈ బస్సు అంతా కూడా ప్రమాదానికి గురైంది. ఈ బస్సులో ప్రయాణిస్తున్న 9 మంది అక్కడికక్కడే మృతి చెందగా 23 మంది తీవ్రంగా గాయపడటం జరిగింది. వాళ్ళకి సంబంధించిన సామాన్లు కానీ వాళ్ళ చెప్పులు, వాళ్ళు తెచ్చుకున్న ఈ ప్రయాణానికి తెచ్చుకున్న సామాన్లు ఇవన్నీ కూడా ఇక్కడ చల్లా చెదిరై పడిపోయింది మేము చూస్తున్నాము. పైన ఘాటీ రోడ్లోని ఇక్కడ చూసినట్లయితే పైన ఆ ఘాటీ రోడ్లో పైనుంచి వస్తున్నారు. ఆ పైనుంచి వస్తుండగా కింద ఉన్న ఘాటీ రోడ్లోకి ఈ ఘాటీ రోడ్లకి ఆ బస్సు ఒక్కసారిగా టర్నింగ్లో దూసుకువస్తూ ఇక్కడికి పడిపోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తులు. ఈ మొత్తం 32 మంది వరకు కూడా ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తున్నది. డ్రైవరు, క్లీనర్తో సహా 30 మంది ప్రయాణికులు కూడా ఇందులో ప్రయాణించడం జరుగుతున్నది. ఇందులో 9 మంది ఇక్కడ స్పాట్లోనే ఇక్కడ అక్కడికక్కడే చనిపోయారు. అలాగే 23 మంది అయితే గాయపడటం కూడా జరిగింది. గాయపడిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఈ చింతూరు సంబంధించిన ఏరియా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. అలాగే మరొక ఇద్దరు పరిస్థితి చూసినట్లయితే విషమంగా ఉన్నది. ఇక్కడ మన దగ్గర సిఏ గోపాలకృష్ణ గారు ఉన్నారు. ఆయన సర్కిల్ ఇన్స్పెక్టర్ గోపాలకృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ప్రమాదం ఎలా జరిగింది?
సార్, ఈరోజు మాకు ఉదయం 5 గంటల సమయంలో ఇలా ప్రమాదం జరిగినట్టు ఈ మా మోతుగూడెం ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ రాగా ఆయన నాకు తెలియజేశారు సార్. మేము వెంటనే ఇది యాక్సిడెంట్ గురించి వెరిఫై చేసి యాక్సిడెంట్ జరిగిందని నిర్ధారించుకున్న తర్వాత నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది అందరం కలిసి ఇక్కడికి వచ్చాం సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత బస్సు యాక్సిడెంట్ అయినప్పుడు ఇక్కడ ఉన్న క్షతగాత్రులందరినీ తీసుకొచ్చి చింతూరు సిహెచ్సి హాస్పిటల్కి పంపించాం సార్. అదేవిధంగా మృతులు 9 మెంబర్స్ సార్, వాళ్ళని కూడా చింతూరు హాస్పిటల్కి పంపించాం సార్. ఇందులో సుమారుగా 22 మందికి గాయాలు అయ్యాయి సార్. అలాగే ఈ యాక్సిడెంట్కి కారణం ఏంటంటే ఇతను 6వ తారీఖున యాత్ర స్టార్ట్ అయింది సార్. 6వ తారీఖు నుంచి ఇలా కంటిన్యూగా జర్నీలో ఉన్నారు సార్. దానివల్ల మేబీ అలసట ఉండొచ్చు, లేకపోతే నిద్ర, నైట్ టైం కాబట్టి నిద్ర ఉండొచ్చు సార్. అలాగే విపరీతమైన మంచు ఎక్కువ ఉంది సార్, పొగమంచు సార్. ఇక్కడ పొగమంచు వల్ల కూడా కనపడకపోవడం వల్ల కూడా ఈ యాక్సిడెంట్ అవ్వ ఉండొచ్చు అని చెప్పేసి మేము ప్రాథమికంగా అంచనా వేస్తున్నాం సార్.
అంటే ఈ ఘాటీ రోడ్లో ప్రయాణం కూడా చేయటం అలవాటు లేని వాళ్ళు కూడా ఈ ప్రమాదం
వీళ్ళకి కూడా ఈ ఘాటీలో ప్రయాణం చేయడం కూడా అలవాట్లేదండి సార్. వీళ్ళకి కొత్త అంట సార్ ఈ రోడ్డుకి.
మీరు చూస్తున్న పరిస్థితి ఏ రకంగా ఉన్నది ఇక్కడ అంతా?
సార్, నేను వచ్చేసరికి ఒక త్రీ మెంబర్స్ని అటువైపు, ఒక 2 మెంబర్స్ ఇటువైపు మృతులు ఉన్నారు సార్.
బాడీ
లోపల క్షతగాత్రులందరూ కూడా లోపల ఉన్నారు సార్. మేము వచ్చిన తర్వాత లోపల తోటి ప్రయాణికుల హెల్ప్తోని మా సిబ్బంది సహాయంతో అందరినీ బయట తీసుకొచ్చి చింతూరు ఏరియా హాస్పిటల్కి పంపించుకున్నాం సార్.
సార్, దీని మీద ఏ కేసు నమోదు చేయాలి?
యాక్సిడెంట్ కేసు రిజిస్టర్ చేసాం సార్. రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం సార్.
ఏవిఎం ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఈ చిత్తూరు జిల్లా ఏవిఎం ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన బస్సుగా దీన్ని గుర్తించి వాటి మీద ఉన్న ఫోన్ నెంబర్ల ప్రకారంగా ఆ ట్రావెల్స్ వాళ్ళని అడిగి పోలీసులంతా వివరాలు అయితే సేకరించడం జరిగింది. ఎవరెవరు వెళ్ళారు, ఎవరెవరు మృతి చెందారు అనేది కూడా అన్నీ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇక్కడ సంబంధించి ఈ చింతూరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చింతూరు ఏరియా హాస్పిటల్లో వాళ్ళందరూ కూడా 20 మంది వరకు చికిత్స పొందుతున్నారు. అలాగే ఇంకొక ఇద్దరు చూసినట్లయితే వాళ్ళిద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో అత్యవసర వైద్య సహాయం నిమిత్తం వాళ్ళిద్దరిని కూడా భద్రాచలం ఏరియా ఆసుపత్రికి పంపించి అక్కడ చికిత్స అందించడం జరుగుతుంది. అయితే ఈ బస్సు ప్రమాదానికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీని మీద అయితే డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం కారణంగా లేకపోతే ఇదే జరిగి ఉంటుందని చెప్పేసి యాక్సిడెంట్ కేసు నమోదు చేసి దీని మీద దర్యాప్తు చేస్తున్నామని అయితే పోలీసులు అయితే చెప్పడం జరుగుతున్నది. చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్లో జరిగిన ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించి ఇక్కడ అవగాహన లేకపోవడంతో ఈ రోడ్డు మార్గాన్ని తెలియకపోవటం వలన ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తున్నది. ఈ ప్రమాదం జరిగిన సమయంలోని దట్టమైన పొగమంచు ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతంలో ఆవరించి ఉన్నది. ఈ ఘాటీ రోడ్డు కావడంతో ఇది ఎంత కూడా ఘాటీ రోడ్డు. ఈ ఘాటీ రోడ్డులో పైనుంచి ఇలా తిరుక్కుంటూ ఇక్కడికి ఇలా కిందకి దిగి మళ్ళీ ఇలాగ చింతూరు వైపు వెళ్ళాలి. వీళ్ళంతా కూడా విహారయాత్రల కోసం ఈ నెల 6వ తేదీన వీళ్ళ విహారయాత్ర చింతూరు దగ్గర నుంచి బయలుదేరి చిత్తూరు నుంచి బయలుదేరారు వీళ్ళందరూ కూడా. ఈ చిత్తూరు నుంచి ఇక్కడికి బయలుదేరిన తర్వాత విహారయాత్ర కోసం 30 మంది ప్రయాణికులు అందులో ఉండటం జరిగింది. అలాగే డ్రైవరు, క్లీనర్తో కలిపి మొత్తం 32 మంది వరకు ఇందులో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ బస్సులోని వస్తున్నారు. వీళ్ళందరూ కూడా అప్పుడంటే వివిధ ప్రాంతాలు అన్నీ కూడా చూసుకుని చివరకు అరకు నుంచి ఇక్కడికి వస్తున్న సమయంలోని ఈ బస్సు ఇక్కడ చూస్తే ఈ రోడ్డు మార్గంలో చూసినట్లయితే ఆ ఘాటీ రోడ్లో ఆ మలుపు తిరుక్కుంటూ ఇలాగ కిందకి మలుపు తిరుక్కున్న సమయంలోని అక్కడ అదుపు తప్పిపోవడంతో ఈ బస్సు అంతా కూడా కిందకి బోల్తా పడిపోయింది. అయితే చెట్టు ఉండడం వలన బస్సు ఒక ఫిల్టీ కొట్టి అది కిందకి వెళ్ళిపోయి పైన టైర్లు వెళ్ళి ఏ విధంగా పైకి లేచిపోయినాయి అనేది ఇక్కడ చూస్తున్నాం మనం. ఈ చూస్తున్న ప్రదేశంలో చూసినట్లయితే ప్రమాదం ఏ రకంగా ఘోరంగా జరిగిందనేది తెలుస్తున్నది. ఈ ప్రమాదంలో 9 మంది మృతి చెంది ఈ 22, 23 మంది వరకు కూడా ఇక్కడ గాయపడినట్టుగా తెలుస్తున్నది. అయితే ఈ ప్రమాదంలో చూసినట్లయితే వీళ్ళందరూ కూడా అంటే 9 మంది కూడా ఈ చిత్తూరు జిల్లాకు చెందిన వారేగా పోలీసులు అయితే అందించిన సమాచారం మేరకు జరుగుతున్నది. అందరూ కూడా సహాయక చర్యలు చేపట్టి ఈ ప్రమాదంలో ఎవరైతే ఉన్నారో గాయపడి ఉన్నారో గాయపడిన వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి ఈ చింతూరు ఏరియా హాస్పిటల్లో చేర్చడం జరిగింది. అలాగే ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండటంతో ఘటనా స్థలానికి ఎస్టీ కమిషన్ చైర్మన్ బొజ్జిరెడ్డి కూడా వచ్చారు ఇక్కడికి. ఇక్కడ ఈయన ఘటనా స్థలాన్ని కూడా పరిశీలించారు. ఈయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ఘటన పట్ల ఏ విధంగా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు?
చాలా విచారకరమైన కార్యక్రమం ఇదండి. చాలా దిగ్భ్రాంతి చెందిన విషయం అయింది. యాత్రికులు వచ్చేటప్పుడు కొంచెం చూసుకొని వచ్చింటే బాగుండేది. తెల్లారి మరీ చీకటి జాము రావడం కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అయింది. కాబట్టి యాత్రికులు కూడా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి మన యాత్రికులు రావడం అనేది నైట్ ప్రయాణం అనేది కూడా మంచి పని కాదు. ఘాటీలో తిరిగే ప్రయాణం కాబట్టి దాని రోడ్డు పక్కన రైలింగ్ కూడా లేదు. రైలింగ్ ఉంటే అంత ప్రమాదం జరుగుతుంది కాదనుకుంటా. దాని మీద ప్రభుత్వానికి నివేదిక పంపించి సత్వరం చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రయాణంలో 35 మంది ప్రయాణికులు ఉన్నట్టు తెలిసింది. అందులో 9 మంది మృత్యువాత పడినట్టు తెలిసింది. కాబట్టి ప్రభుత్వం వారికి స్పందించి వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాను.
అది ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ వెహికల్, ఈ ఏవిఎం అని చెప్పేసి ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్ చిత్తూరుకు సంబంధించిన ఈ ట్రాన్స్పోర్ట్ని బుక్ చేసుకుని వాళ్ళందరూ కూడా టూరిస్టులందరూ కూడా బయలుదేరి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళే ఈ విహారయాత్రకు వచ్చిన వాళ్ళందరూ అని చెప్పి ఇక్కడ స్థానికంగా పోలీసులు అందించిన సమాచారం మేరకు తెలుపుతున్నది. ఈ ప్రదేశాన్ని పరిశీలించిన తర్వాత ఇదంతా కూడా ఘోరంగా అంటే గగుర్పాటు కలిగించే విధంగా ఈ ప్రదేశం అయితే ఉండడం జరిగింది. దీంతో అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా ఈ టర్నింగ్ ఘాట్ రోడ్లోని వస్తున్న ఈ ఘాటీ రోడ్లో వస్తున్న ఈ దగ్గర అక్కడ ఘాటీ రోడ్లో మలుపు తిప్పడంలోనే బస్సు అదుపు తప్పి ఈ ప్రమాదానికి గురైందని చెప్పేసి వీళ్ళంతా స్థానికులు కానీ అధికారులు కానీ చెప్పడం కూడా జరుగుతుంది. మారేడుమిల్లి ఘాట్ రోడ్లో జరిగిన ఈ ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించి గాయపడిన వాళ్ళందరినీ కూడా చింతూరు ఏరియా ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. వీళ్ళందరూ కూడా చింతూరు ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక్కడ అందరూ కూడా వీళ్ళందరూ గాఢ నిద్రలో ఉండగా సమయంలోనే తెల్లవారుజామున సమయంలో ఈ బస్సు ఒక్కసారిగా ఘాటీ రోడ్లో పై రోడ్లోంచి కింద రోడ్లోకి బోల్తా పట్టడం జరిగింది. దీంతో ఈ ప్రమాదంలోని చూసినట్లయితే 9 మంది అక్కడికక్కడే చనిపోయారు. 22 మంది అయితే తీవ్రంగా గాయపడటం జరిగింది. ఇందులో తీవ్రంగా గాయపడి పరిస్థితి విషమంగా ఉన్న ఇద్దరిని చూస్తే భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ ప్రమాదంలో కొంతమంది ప్రాణాలతో కూడా బయటపడడం జరిగింది. అయితే వీళ్ళకి సంబంధించి వీళ్ళందరూ కూడా ఇక్కడే చికిత్స పొందడం జరుగుతున్నది. గాయపడిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా జరిగింది ఈ ప్రమాదం?
ఇంకా బస్సు మనకు తెలియదు, అది బస్సు పల్టీలు కొట్టింది, అప్ అండ్ డౌన్కి వచ్చేసింది. ఏం జరిగిందనేది తెలియదు. నేనైతే అట్టే స్టాండింగ్లో ఉన్నాను. ఇది డిస్లోకేట్ అయింది. ఈ చిన్న చిన్న గాయాలు.
మేము బెంగళూరు నుంచి 10 మంది వచ్చామండి. 10 మందిలో ఒక ఆమె కుమారి అమ్మాయి చనిపోయింది స్పాట్లో. మిగిలిన వాళ్ళంతా సేఫ్గా చిన్న చిన్న గాయాలతో బయటపడినారు. మామూలుగా ఈ వజ్రమణికి మంచి గుర్తింపు ఉంది కాబట్టి చాలా సంవత్సరాలు, గత 20 సంవత్సరాలుగా తీర్థయాత్రలు తీసుకెళ్తున్నారు. ఆ ఉద్దేశంతో మాకు తెలిసి మేము ఆయన అడిగితే ఈ విధంగా ఆంధ్ర టూర్కి వెళ్తున్నామంటే మేమే అడిగాం, ఇలాగ ఇంత దూరం వస్తున్నాం కదా, భద్రాచలం కూడా వెళ్దామంటే ఇంకొక 500 ఎక్స్ట్రా అవుతుంది, తెలంగాణ పర్మిట్ కట్టుకోవాలంటే సరే అలాగే అని చెప్పి అన్నాము. ఆ విధంగా ఒక్కొక్క మనిషి దగ్గర 11,000 తీసుకొని ఆయన తీసుకొచ్చాడు. అన్నీ చూసిన తర్వాత భద్రాచలానికి బయలుదేరిన తర్వాత ఘాట్ రోడ్లో ఈ ప్రమాదం జరిగిందండి. అది బస్సులో మేము 37 మంది అండి, ఆయనతో కలిపి 32 మంది యాత్రికులు, 2 డ్రైవర్లు, 2 వంట మనిషి, ఆయన వజ్రమణి ఆర్గనైజర్, 37 మంది అండి.
ఎంతమంది ఉన్నారు మీరు బస్సులో? డ్రైవర్తో కలిపి.
స్పాట్లో 9 మంది చనిపోయారండి. అదే అండి.
ఇప్పుడు గాయపడిన వాళ్ళ పరిస్థితి ఎలాగ ఉన్నది అంటున్నారు బస్సు?
గాయపడిన వాళ్ళంతా పెద్ద ప్రాణాపాయ స్థితిలో ఎవరు లేరండి. మామూలుగానే చిన్న చిన్న గాయాలు కొద్దిగా ఎవరికి కొన్ని కొన్ని 5, 10 కుట్లు 15 కుట్లు అలా పడ్డాయి. తీవ్రమైనటువంటి గాయాలతో ఒకరిద్దరు ఉన్నారు. వాళ్ళకు పరిస్థితి కూడా విషమించింది ఏం లేదు, త్వరలోనే కోలుకుంటారని డాక్టర్లు చెప్పారండి.
డ్రైవర్ క్లీనర్ కూడా ఎలాగున్నారు?
ఆ డ్రైవర్ వాళ్ళు కూడా ఒక ఆయన చెయ్యి ఇరిగింది, ఇంకొక ఆయన కాలేదు ఇరిగింది అంటున్నారు డ్రైవర్ ఇద్దరులని.
అమ్మా, నీ పేరేంటమ్మా?
కుమారి కుమారి కుమారి.
కుమారి. ఎలాగున్నది ఇప్పుడు? ఎలాగున్నది? దెబ్బలు తగిలినాయి కదా.
ఈ చెయ్యి ఎంత పెయిన్ సార్. ఏమైనా టూర్కి వచ్చినారు సార్, గుళ్ళు చూసుకోమదామని వస్తుంది శనివారం రాత్రి.
ఎవరెవరు వచ్చారు మీ కుటుంబంలో?
మా కుటుంబంలో నేను, మా కూతురు, అల్లుడు.
అమ్మా, మీది ఏ ఊరమ్మా?
చిత్తూరు సార్.
చిత్తూరా?
అవును సార్.
ఎలా జరిగింది ఇది? మీరు తీర్థయాత్రకు వచ్చారన్నారు.
నైట్లో తెల్లవారుజామున తీర్థయాత్ర ఇదే టూర్ వచ్చాము సార్. మేము శనివారం వచ్చాము. అన్నీ చూసుకొని ఇట్లా వచ్చేసి నిన్న అరకుకి వెళ్ళాము.
ఇట్లా దిగేటప్పుడు ఇట్లా భద్రాచలం చూసుకొని శ్రీశైలం అట్లా పోయి అట్లే ఇంటికి వెళ్ళిపోవచ్చు కడప సైడ్ కనుక్కొని ఇట్లా వచ్చాము. తెల్లవారుజామున అయిపోయింది. ఆ తెల్లవారుజామున అయిపోయినాక అక్కడ ఏ ఊరు వచ్చేదానికి ఫోన్లలో ఎవరికి సిగ్నల్స్ లేవు, ఎవరికి కానీ సిగ్నల్స్ లేవు. మళ్ళీ అక్కడ ఎవరికో వస్తా అంటే చెప్పి వచ్చి అది చాలా దూరం లాగుంది. వచ్చేటప్పటికే చాలా మంది ఇదైపోయినారు సార్.
ఆర్టీసీ బస్ వచ్చింది ఆ సమయంలో?
ఏమి రాలేదు సార్. ఎవరో వస్తుంటే చెప్పి పంపించారు, ఒక్కరికి కూడా ఫోన్ పనిచేయలేదు. మళ్ళీ వచ్చారు వీళ్ళు. వచ్చే లోపలికే అది ఒకరిపైన ఒకరి పడి అది ఇట్లా పడిపోయింది సార్, అది వెనక సైడ్ నుంచి. అందుకని మొత్తం మంది పడిపోయి ఒకరిపైన ఒకరు పడిపోయి దెబ్బలు అన్నీ డెత్ అంతా అయిపోయింది సార్. అది.
టూరు ముగిసే సమయంలో 6వ తారీఖున బయలుదేరాం. ఎన్ని రోజులు కూడా ప్రయాణం అంతా బాగానే సావ్యంగా సాగింది. కానీ చివరి సాగిలో టూరు ముగుస్తుందనగా మరో రోజులోని ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి వీళ్ళందరూ కూడా గగ్గోలు పెట్టడం జరుగుతున్నది. కెమెరామ్యాన్ రాజేష్తో శ్రీనివాస్, NTV, Chintur.